దేశము అనేక విశిష్టమైన భూస్వరూపాలు కలిగి ఉన్నది. సుదీర్ఘమైన తీరరేఖ కలిగి ఉండడం మన దేశంలో భూస్వరూపాలలో ఒక విశిష్టమైన అంశం. పశ్చిమ దిక్కున గుజరాత్ నుండి కన్యాకుమారి వరకు సుదీర్ఘమైన పశ్చిమ తీరరేఖ, అదేవిధంగా తూర్పు తీరంలో తూర్పు వైపున బెంగాల్ నుండి కన్యాకుమారి వరకు బెంగాలు, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మీదుగా బంగాళాఖాతం తీరం వెంబడి ఉన్న తూర్పు తీరరేఖ మన దేశంలో ఒక విశిష్టమైన భూస్వరూపం. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ఈ తీరరేఖ వెంబడి ఉన్న చీలికలు, నదీ ముఖద్వారాలు, క్రీకులు, సింధు శాఖలు సహజ నౌకాశ్రయాలుగా ఓడరేవుల నిర్మాణానికి అనుకూలించిన విశిష్టమైన భౌగోళిక ప్రదేశాలు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఎక్కడైతే నౌకలు ఆశ్రయం పొందేందుకు, సురక్షితంగా ఉండేందుకు అనుకూలమైన భౌగోళిక లక్షణాలు కలిగి ఉంటాయో దానిని మనం నౌకాశ్రయము అంటాం. తీరం వెంబడి లోతైన జలాలు ఉండడం, తుఫానులు వంటి ప్రకృతి విపత్తులు సంభవించిన నౌకాశ్రయంలో ఉన్న నౌకలకు ఎటువంటి నష్టం రాకుండా ఉండడం అనేది ఇవి మంచి నౌకాశ్రయం యొక్క లక్షణాలు. ప్రధానంగా తీరరేఖ వెంబడి ఉన్న చీలికలు, వెనుకకు వచ్చిన జలాలు, లాగూన్స్, నదీముఖ ద్వారాలు సహజ నౌకాశ్రయాలుగా ఉండి ఆ సహజ నౌకాశ్రయాలే ఎగుమతులు దిగుమతుల కోసం ఓడరేవులుగా నిర్మించబడతాయి. ఇక ఒక సహజ నౌకాశ్రయము ఓడరేవుగా అభివృద్ధి చెంది ఒక సహజ నౌకాశ్రయాన్ని ఓడరేవుగా అభివృద్ధి చేయాలంటే మరికొన్ని వాణిజ్య ఆర్థికపరమైన అంశాలు ఉండాలి. ఆ నౌకాశ్రయానికి వెనకున్న ప్రాంతము సుసంపన్నంగా ఉండాలి. ఉత్పత్తిదాయకంగాను, బాగా పంటలు పండే ప్రదేశము, ఖనిజ వనరులను కలిగిన ప్రదేశము, పారిశ్రామిక ప్రాంతాలు కలిగి ఉన్న ప్రదేశంగా ఉండాలి. ఒక ఓడరేవుకు వెనక ఉన్న ప్రదేశాన్ని పృష్ఠభూమి, హింటర్లాండ్ అంటారు. ఆ ఓడరేవుకు చక్కటి రవాణా సదుపాయాలు ఉన్నాయి. అంటే సముద్ర తీరంలో ఉన్న ఓడరేవు నుండి దేశ అంతర్భాగంలోనికి వివిధ ప్రదేశాలను అనుసంధానం చేస్తూ చక్కటి రైల్వే వ్యవస్థ, రోడ్డు రవాణా వ్యవస్థ ఉన్నప్పుడే ఆ ఓడరేవు అభివృద్ధి చెందుతుంది. ఈ క్రమంలో మనం ఇంతకుముందు పశ్చిమ తీరంలో నదీ ముఖద్వారాల వద్ద అభివృద్ధి చేయబడిన నదీ ముఖద్వారాల వద్ద ఉన్న కొన్ని ప్రముఖ ఓడరేవుల గురించి మనం చెప్పుకున్నాం. ఈరోజు మనం తూర్పు తీరం వెంబడి ఉన్న ప్రధాన నౌకాశ్రయాలు, ఓడరేవులు, నదీ ఆధార ఓడరేవుల గురించి చెప్పుకున్నాం.
చెప్పుకుందాం. భారతదేశానికి బంగాళాఖాతం వెంబడి పశ్చిమ బెంగాల్ నుండి కన్యాకుమారి వరకు సుదీర్ఘమైన తీరరేఖ ఉన్నది. ఈ తీరరేఖ ఇంకా ఈ తూర్పు తీరరేఖ గురించి చెప్పుకునే సందర్భంలో మరొకసారి మనం మన దేశ విశిష్ట భౌగోళిక లక్షణాలను చెప్పుకోవాలి. భారతదేశంలో అతిపెద్ద భూస్వరూపమైన ద్వీపకల్ప పీఠభూమి పడమటి వైపు నుండి తూర్పునకు వాలి ఉంటుంది. అందువల్ల ద్వీపకల్ప ప్రాంతంలో ప్రవహించే ప్రధాన నదులు మహానది, గోదావరి, కృష్ణ, కావేరీ వంటి నదులన్నీ పశ్చిమ కనుమల్లో జన్మించి దేశానికి పశ్చిమ వైపున జన్మించి తూర్పునకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. ఈ క్రమంలో భారతదేశం యొక్క తూర్పు తీరం వెంబడి నదీ ముఖ ద్వారాలలో అనేక ఓడరేవులు అభివృద్ధి చేయబడ్డవి. నదీ ముఖ ద్వారాల్లోనే కాకుండా తూర్పు తీరం వెంబడి ఉన్న సరస్సులు, వెనుకకు వచ్చిన జలాలు, చీలికలు, క్రీకుల వద్ద కూడా కొన్ని ఓడరేవులు అభివృద్ధి చేయబడి ఉన్నది. ఇంకా మన దేశ తూర్పు తీరానికి నౌకాయానానికి సంబంధించి సుదీర్ఘమైన చరిత్ర ఉన్నది. ప్రాచీన కాలం నుండి తూర్పు తీరంలో అనేక నౌకాశ్రయాలు అభివృద్ధి చేయబడ్డాయి. అటు తూర్పు దేశాలతో, పశ్చిమ దేశాలతో సుదీర్ఘ పశ్చిమ దేశాలతో నౌకాయాన చరిత్రకు, వాణిజ్యానికి సంబంధించిన అనేక చారిత్రక ఆధారాలు మనం గమనించవచ్చు. ప్రధానంగా తమిళనాడు రాష్ట్రంలో పాండిచ్చేరికి సమీపంలో అరికమేడు అనే ఒక ప్రాచీన ఓడరేవు ఉండేది. రోమన్లతో నౌకా వాణిజ్యం జరిపిన ఆధారాలు ఈ అరికమేడులో లభించాయి. ఆ ప్రాచీన ఓడరేవుకు సంబంధించిన కట్టడాలు, పురాతన కట్టడాలు, శిథిలాలు ఇప్పటికీ మనం అరికమేడులో చూడవచ్చు. అదే విధంలో మన రాష్ట్రంలో ప్రస్తుతం మచిలీపట్నంగా చెప్పుకున్న ప్రాంతము ఒకప్పుడు ప్రాచీన ఓడరేవు. దీనిని రోమన్లు మైసోలియా అని పిలిచేవారు. ఆ విధంగా గ్రీకులతోనూ, రోమన్లతో, అరబ్బులతో, ఈజిప్షియన్లతో ప్రాచీన కాలం నుండి తూర్పు తీరంతో వర్తకం జరిపిన చారిత్రక ఆధారాలు మనకు ఉన్నాయి. ఇంకా దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన చోళులు, పల్లవులు, విజయనగర రాజులు, ఇలా వీరంతా సముద్ర వర్తకానికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ముఖ్యంగా చోళులు భారతదేశ చరిత్రలో సముద్రాలను దాటి విశాల సామ్రాజ్యాలు స్థాపించిన వారు చోళులు. చోళులు మన దేశానికి తూర్పు ఆసియా ప్రాంతంలో ప్రస్తుతం మనం ఇండోనేషియాగాను మలయా ద్వీపకల్పంగా చెప్పుకుంటున్న ప్రాంతాలను జయించి విశాలమైన శ్రీ విజయ సామ్రాజ్యాన్ని స్థాపించారు. అదేవిధంగా పాండ్యులకు అదేవిధంగా దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రాచీన రాజవంశము పల్లవులు. పల్లవుల యొక్క ఓడరేవు పట్టణము మహాబలిపురం. మహాబలిపురంలో ఉన్న తీర దేవాలయాలు బంగాళాఖాతంలో ప్రయాణించే నౌకలకు దిక్సూచులుగా, దీపస్తంభాలుగా ఉపయోగపడ్డాయి. అదేవిధంగా తూర్పు తీరంలో ఉన్న పులికాట్ సరస్సు, చిలక సరస్సు బంగాళాఖాతంలో సుదీర్ఘ బంగాళాఖాతంలో ప్రయాణించే నౌకలు వచ్చి ఆశ్రయం పొందేందుకు నౌకాశ్రయాలుగా ఉపయోగపడ్డాయి. ఇంకా ఆధునిక కాలంలో తూర్పు తీరంలో ముఖ్యంగా యూరోపియన్లు భారతదేశానికి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రధానంగా తూర్పు తీరంలో అనేక వ్యాపార కేంద్రాలను స్థాపించుకున్నారు. ప్రధానంగా దక్షిణ భారతదేశంలో భారతదేశంపై ఆధిపత్యం సాధించిన ఆంగ్లేయులు దక్షిణ భారతదేశంలో మద్రాసును, ఉత్తర భారతదేశంలో కలకత్తాను తమ ప్రధాన వర్తక కేంద్రాలుగా ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతము తూర్పు తీరంలో ఉన్న ప్రధాన ఓడరేవులలో మద్రాసు, చెన్నై మహానగరంలో ఉన్న ఓడరేవు, కలకత్తా ఓడరేవు ఒక ప్రధాన ఓడరేవులు. తూర్పు తీరంలో ఆంగ్లేయులతో సామ్రాజ్య విస్తరణ కోసం పోటీ పడిన ఫ్రెంచి వారు దక్షిణ భారతదేశంలో పాండిచ్చేరిని, ఆంధ్రప్రదేశ్లో యానాంను తమ వర్తక కేంద్రాలుగా చేసుకున్నారు. యానాం అనేది గోదావరి నది ముఖద్వారంలో ఉన్న ఒక ప్రధాన పట్టణం. ఆ విధంగా తూర్పు తీరంలో నదీ ముఖద్వారాల వద్ద అనేక ఓడరేవులు అభివృద్ధి చేయబడ్డాయి. తూర్పు తీరంలో దక్షిణ భారతదేశంలో ఒక ప్రధాన ఓడరేవు చెన్నై పోర్ట్. చెన్నై పోర్టును ఇంగ్లీష్ వారు దక్షిణ భారతదేశంలో ఉన్న వాణిజ్య ప్రాధాన్యత రీత్యా ఓడరేవుగా అభివృద్ధి చేశారు. చెన్నై ఓడరేవుని కృత్రిమ ఓడరేవు అంటారు. చెన్నైకి ఉత్తరం వైపున ఉన్న ఇటీవల కాలం, ఆధునిక కాలంలో స్వతంత్రం వచ్చిన తర్వాత అభివృద్ధి చేయబడిన ఓడరేవు Ennore port. Ennore port Ennore creek ముఖద్వారం వద్ద నిర్మించబడింది. ప్రస్తుతము ఎన్నూరు వద్దే పులికాట్ సరస్సుకు ఒక ముఖద్వారం ఉన్నది. ఆ విధంగా చెన్నైకి సమీపంలో ఎన్నూరు క్రీక్ వద్ద అభివృద్ధి చేయబడిన ఓడరేవు ఎన్నూరు పోర్ట్. ఇంకా ఈ తూర్పు తీరంలో ఇటీవల కాలంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఓడరేవు కృష్ణపట్నం ఓడరేవు. ప్రస్తుతం ఈ ఓడరేవు ప్రైవేటు రంగంలో అభివృద్ధి చేయబడుతున్నది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రవహించే ఒక స్థానిక నది కండలేరు. ఈ కండలేరు సముద్రంలో కలిసే ముఖద్వారం వద్ద నిర్మించబడ్డ ఓడరేవు కృష్ణపట్నం ఓడరేవు. ప్రాచీన కాలంలో విజయనగర సామ్రాజ్య పరిపాలనా కాలంలో ఇది ఒక ప్రధాన నౌకా స్థావరంగా ఉండేది. శ్రీకృష్ణ దేవరాయల పేరు మీదే ప్రాచీన కాలంలో ఉన్న, మధ్యయుగ కాలంలో ఉన్న ఈ ఓడరేవుకు కృష్ణపట్నం పేరు వచ్చిందని చరిత్రకారులు చెబుతారు. సముద్రంలో మునిగి ఉన్న ఖండము యొక్క అంచును ఖండతీరపు అంచు అంటారు. సముద్రంలో మునిగి ఉన్న ఖండము యొక్క భాగాన్ని ఖండతీరపు అంచు అంటారు. ఈ ఖండతీరపు అంచుకు ఏర్పడ్డ పగులును క్రీక్ అంటారు. ఆ విధంగా తూర్పు తీరంలో ప్రస్తుత నెల్లూరు, తిరుపతి జిల్లాల సరిహద్దుల్లో ఉన్న ఒక సన్నని సముద్రపు పాయ, ఖండతీరపు అంచుకు ఏర్పడిన పగులు కండలేరు క్రీక్. ఈ కండలేరు క్రీకు చాలా లోతైన జలాలు కలిగి ఉంటుంది. ఇది ఒక చక్కటి సహజ నౌకాశ్రయం. ముఖ్యంగా వెలుకొండల నుండి ప్రవహించే కండలేరు వాగు ఈ కండలేరు క్రీక్లో కలుస్తుంది. నౌకాశ్రయం, ఈ సహజ నౌకాశ్రయము ఓడరేవు నిర్మాణానికి మంచి అనుకూలతలు కలిగి ఉండడంతో ప్రస్తుతము కండలేరు ముఖద్వారం వద్ద కృష్ణపట్నం ఓడరేవు అభివృద్ధి చేయబడింది. కృష్ణపట్నం ఓడరేవు నుండి సమీపంలో ఉన్న ప్రధాన జాతీయ రహదారి 16వ నెంబర్ జాతీయ రహదారిని అనుసంధానం చేస్తూ సాగరమాల పథకం ద్వారా ప్రస్తుతం అనేక రోడ్లను నిర్మిస్తున్నారు. కృష్ణపట్నం ఓడరేవు ఆధారంగా ఇటు తిరుపతి జిల్లాలోను అటు నెల్లూరు జిల్లాలోను అనేక పారిశ్రామిక, అనేక బహుళ ఉత్పత్తులు, అనేక ఉత్పత్తులకు సంబంధించి పారిశ్రామిక సంస్థలను ఏర్పాటు చేస్తున్నారు. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా దక్షిణ కోస్తాలో పారిశ్రామిక ముఖ చిత్రాన్ని మార్చివేసిన ఒక ప్రధాన ఓడరేవు కృష్ణపట్నం ఓడరేవు. కృష్ణపట్నం ఓడరేవు కండలేరు క్రీక్ ముఖద్వారం వద్ద నిర్మించబడిన ఆధునికమైన ఓడరేవు. ఇంకా ప్రస్తుతము వెనుకకు వచ్చిన జలాల ఆధారంగా ప్రకాశం జిల్లాలో రామాయపట్నం వద్ద ఒక ఓడరేవు నిర్మాణం జరుగుతున్నది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రధాన ఓడరేవు ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులు ఎగుమతికి పెట్టింది పేరైంది. వ్యవసాయ ఉత్పత్తులను ఎగుమతి చేసే ఓడరేవు కాకినాడ ఓడరేవు. కాకినాడ ఓడరేవు గోదావరి నదుల యొక్క ముఖద్వారం, గోదావరి నది ముఖద్వారం వద్ద వెనుకకు వచ్చిన జలాల ఆధారంగా నిర్మించబడింది. ముఖ్యంగా ధవళేశ్వరం ఆనకట్ట కట్టిన తర్వాత కాకినాడ వద్ద సముద్ర తీరానికి సమీపంలో ఇసుక మేట ద్వారా ఒక ఐలాండ్ ఏర్పడింది, హోప్ ఐలాండ్. ఈ హోప్ ఐలాండ్ కాకినాడ ఓడరేవుకు సహజ రక్షణ కవచంగా, సహజ రక్షణగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కృష్ణానది ముఖద్వారం వద్ద ప్రాచీన కాలం నుండి ప్రసిద్ధి పొందిన ఓడరేవు మచిలీపట్నం లేక బందర్ పోర్ట్. ప్రస్తుతము ఇక్కడ కూడా ఆధునికమైన ఓడరేవు నిర్మాణం జరుగుతున్నది. ఇంకా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తూర్పు తీరంలోనే చాలా కొన్ని ప్రత్యేకమైన భౌగోళిక లక్షణాల ఆధారంగా పేరు పొందిన ఓడరేవు విశాఖపట్నం ఓడరేవు.
తీరం వెంబడి పశ్చిమంగా విస్తరించి ఉన్న తూర్పు కనుమలు విశాఖపట్నం వద్ద సముద్రంలోనికి చొచ్చుకుని వస్తాయి. ఆ విధంగా విశాఖపట్నం వద్ద సముద్రంలోనికి చొచ్చుకుని వెళ్ళిన తూర్పు కనుమలు విశాఖపట్నం ఓడరేవుకు సహజ రక్షణగా ఉపయోగపడ్డాయి. ఈ కొండల మధ్యలోనికి చొచ్చుకుని వచ్చిన సముద్రపు జలాలు విశాఖపట్నానికి ఎటువంటి తుఫాను సమయంలో కూడా నౌకలు సురక్షితంగా నిలిచేందుకు అవకాశం కల్పించాయి. ఆ విధంగా తూర్పు తీరంలో ఒక సహజమైన నౌకాశ్రయము, ఒక ముఖ్యమైన ఓడరేవు విశాఖపట్నం. ఒరిస్సా రాష్ట్రంలో ఒక ప్రధాన ఓడరేవు పరదీప్ ఓడరేవు. పరదీప్ ఓడరేవు మహానది ముఖద్వారం వద్ద నిర్మించబడింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ఓడరేవు అభివృద్ధి చేయబడింది. ప్రస్తుతము ఒరిస్సా రాష్ట్రంలో ఒక ప్రధాన ఓడరేవుగా పరదీప్ ఓడరేవు పేరు పొందింది. ఇంకా మన దేశ తూర్పు తీరంలో ఉన్న పశ్చిమ బెంగాల్లో ఒక ప్రధాన ఓడరేవు కలకత్తా ఓడరేవు. కలకత్తా ఓడరేవు నదీ ఆధార ఓడరేవు. గంగా నది యొక్క పాయ, గంగా నదిలోంచి గంగా నది పాయలో ఒకటైన హుగ్లీ నది ఒడ్డున కలకత్తా ఓడరేవు ఉన్నది. బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో కలకత్తా ఓడరేవు అభివృద్ధి చేయబడింది. సముద్ర తీరం నుండి నౌకలు హుగ్లీ నది గుండా ప్రయాణం చేసి కలకత్తాకు చేరుకుంటాయి. కలకత్తా ఓడరేవు సముద్రం నుండి వచ్చే ఆటుపోటుల ఆధారంగా కలకత్తా ఓడరేవులో నౌకా వాణిజ్యం జరుగుతుంది. నౌకలు రావడం పోవడం అనేది జరుగుతుంది. కలకత్తా ఓడరేవులో నీటి మట్టాన్ని సమాన స్థాయిలో కొనసాగించేందుకు గంగానదిపై ఫరక్కా బ్యారేజీని నిర్మించడం జరిగింది. ఫరక్కా బ్యారేజీ యొక్క ముఖ్య లక్ష్యాలలో కలకత్తా ఓడరేవుకు నీటి సదుపాయాన్ని కల్పించడం కూడా ఒకటి. ఇంకా హుగ్లీ నది ముఖద్వారం వద్ద, సముద్రంలో కలిసే ముఖద్వారం వద్ద అభివృద్ధి చేయబడ్డ మరొక ఓడరేవు డైమండ్ హార్బర్. ఇది హుగ్లీ నది సముద్రంలో బంగాళాఖాతంలో కలిసే ప్రదేశంలో ఈ ఓడరేవు అభివృద్ధి చేయబడింది. ఆ విధంగా మన దేశానికి తూర్పు తీరంలో ప్రధానమైన నదీ ఆధార ఓడరేవులు కలకత్తా ఓడరేవు, పరదీప్ ఓడరేవు, అదేవిధంగా కాకినాడ ఓడరేవు, తర్వాత క్రీకుల మీద క్రీకులు అనేవి ప్రధానమైన నదీ ఆధార ఓడరేవు. ఆ విధంగా మన దేశ అభివృద్ధిలో కీలకమైన భూమిక అభివృద్ధిలో ఓడరేవుల నిర్మాణం అనేది చాలా కీలకమైన అంశము. తూర్పు తీరంలో అనేక ప్రధానమైన ఓడరేవులు నదీ ముఖ ద్వారాల వద్ద అభివృద్ధి చేయబడ్డాయి. ప్రధానంగా బ్రిటిష్ వారు, యూరోపియన్లు తమ వ్యాపార కేంద్రాల అభివృద్ధి కోసం, సామ్రాజ్య విస్తరణ కోసము తీరం వెంబడి ఉన్న ఈ నదీ ముఖద్వారాలను, వెనుకకు వచ్చిన జలాలను, క్రీకులను ఆధారంగా చేసుకుని అక్కడ వ్యాపార కేంద్రాలు స్థాపించి క్రమంగా దేశవ్యాప్తంగా తమ సామ్రాజ్యాలను విస్తరించుకున్నారు. ఆ విధంగా మన దేశంలో దేశ వాణిజ్యం పైన, చరిత్ర పైన నదీ ముఖ ద్వారాల వద్ద నిర్మించిన ఓడరేవులు చాలా కీలకమైన పాత్ర కలిగి ఉన్నాయి. ప్రస్తుతము అంతర్జాతీయంగా ప్రపంచాన్ని అనుసంధానం చేయడంలో, దేశాభివృద్ధిలో, పారిశ్రామిక అభివృద్ధిలో, వాణిజ్యాభివృద్ధిలో ఓడరేవులు ఎంతో కీలకమైనవి. ఓడరేవులతో అనుసంధానించబడిన రోడ్డు రవాణా మార్గాల ద్వారా, అభివృద్ధి చేయబడిన పారిశ్రామిక యూనిట్ల ద్వారా కోట్ల లక్షలాది మందికి ఉపాధి లభిస్తుంది. ఒక నిర్ణీత భౌగోళిక ప్రాంతంలో నిర్మించిన ఓడరేవు ఆ ప్రాంతంలో ఉన్న సహజ వనరులకు మంచి వాణిజ్య విలువ కలిగిస్తుంది. స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఆ విధంగా మన దేశంలో ప్రస్తుతం అటు పశ్చిమ తీరంలోను, తూర్పు తీరంలోను, ప్రభుత్వ ఆధ్వర్యంలోను, ప్రైవేటు రంగంలోను, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో అనేక ఓడరేవులు నిర్వహించబడుతున్నాయి. ఈ ఓడరేవులు దేశాభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తున్నాయి.